రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో చెప్పాలా మీరు అందరు ఇప్పుడు డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో తొలగించాలి రేవంత్ రెడ్డిని పదవి నుంచి వెంటనే తొలగించాలి తొలగించాలి ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్ట్ ని చంపితే వంద డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ పులిబిడ్డని రాపించుకున్నావు నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు నల్లమల పులిబిడ్డ కాదు తెలంగాణ పిల్లివని ప్రకటిస్తున్నాం నీతో అయ్యేది పోయేదేంది ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని సింగమోలే గదిలినవు ఏడగదులవు సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులంతా సింగమోలో గదులితే నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే కేసీఆర్ మీద నీ నీ కోపంతో చూస్తే కామారెడ్డిలో ఓడకూడదు అని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినోడు ఇవాళ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయినోడు అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా జర్నలిస్ట్ చదివినోడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ పొలిటికల్ లీడర్ ఎట్లా అవుతాడు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది డిజిటల్ ఇలా ఎవరికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకో ఒక్కొక్కసారి నాలుగు గంటలకు చాయిలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా రేవంత్ రెడ్డి డమ్మి క్యాండిడేటు జీరో క్యాండిడేటు మీకు చెప్తున్నా చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతుంది రేవంత్ రెడ్డి అంత మొనగాడైతే రేవంత్ రెడ్డికి మూతి మీద మీసం ఉంటే రేవంత్ రెడ్డి ఫుల్ అయితే కాదు కదా నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు వార్డు మెంబర్ కూడా వనికిరాను ముఖ్యమంత్రి చేస్తే ఇక గిట్లనే ఉంటది ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా ఇక తిరగబడతాం తట్టుకోలేవు తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆర్ డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయిండు నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమేని నువ్వు ఇలా ముఖ్యమంత్రి ఒక్కోడికన్నా చాయ్ పూపించినవా ఒక్కోడికన్నా నీ జీవితంలో అందం పెట్టినవా అసలు ముఖ్యమంత్రిగా లేదు నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం మనిషిగా కూడా పనికిరావు ఎన్నికల కమిషన్ కు సుప్రీం కోర్టుకు చెప్తున్నాం ఇలా ఎవడు వాడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతురు క్వాలిఫికేషన్ ఉండొదా ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు గాని మంత్రులకు గాని ఎమ్మెల్యే గాని పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత దమ్మే ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే డీకేఆర్ గెలిచింది చేవెల్ల ఇన్ఛార్జి ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయి ఆయన ఉండేది సికింద్రాబాద్ లో అక్కడ ధన నాగేందర్ రెడ్డి ఓడిపోయి మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వైపు ఓడిపోయింది ఆయన అడుగు పెట్టిన దగ్గర ఓడిపోవుడే మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి కర్రు కాల్చి వాత పెట్టిరు పట్టభద్రులు ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాదు మేదాకు నాలుగు జిల్లాలలో రేవంత్ రెడ్డి మొఖం చూసి చిత్తు చిత్తు కూడా కొట్టిరు టీచర్లు అడగొట్టిరు నల్గొండ ఖమ్మం రంగంలో టీచర్లు అడగొట్టిరు ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి రేవంత్ రెడ్డి టైం మీ రేవంత్ రెడ్డి టైం మీ రేవంత్ రెడ్డి జీరో ఫైనల్ గా రేవంత్ రెడ్డి అటావో రేవంత్ రెడ్డి అటావో జై జవాన్ జై కిసాన్ జై హింద్ థ్యాంక్ సో మచ్